అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ Aruna Kodati. అరుణాస్ ఛానల్స్ ప్రసారంచేయు అంతర్జాల వేదికగా ఆధారంగా జరిగిన అరుణోదయ అరుణరాగాల అరుణాక్షర కవితాతోరణాల కవిగాయక 37వ కార్యక్రమం. ప్రతి నెల అంతర్జాల వేదికగా జరిగే అరుణోదయ అరుణరాగాల అరుణాక్షర కవితాతోరణాల కవిగాయక 37వ కార్యక్రమం 20-8-2025న దిగ్విజయంగా ముగిసింది. ముఖ్య అతిథిగా సాగి కమలాకర్ శర్మ గారు, Head of the Telugu department, Osmania University. సభాధ్యక్షులుగా doctor Ramakrishna Chandramouli గారు, కవి, విమర్శకులు, సలహాదారు, Saint Paul's degree PG college. Ambati Linga Krishna Reddy గారు, విశ్రాంతి ఫారెస్ట్ అధికారి, తిరుపతి. అంజనీ కుమారి గారు, PVP superintendent, senior superintendent of CSC court, Hyderabad. Bade Saheb గారు, కవి, సాహిత్యవేత్త, సమాజ సేవకులు పాల్గొని కవులకు తమ అమూల్య సలహాలు ఇచ్చారు. కార్యక్రమంలో మొదటిగా ఓగిరాల గాయత్రి గారి వినాయకుని ప్రార్థనా గీతంతో మొదలైంది. సంస్థ అధ్యక్షురాలు డాక్టర్ అరుణ కోదాటి ముందుగా అరుణోదయ సాహితీ సంస్థలు చేస్తున్న సాహితీ సేవల గురించి వివరించారు. ముఖ్య అతిథి సాగి కమలాకర్ శర్మ గారు తెలుగు భాష ఔన్నత్యం గురించి మాట్లాడుతూ మాయమైపోతున్న తెలుగు పదాల గురించి, పరభాష మోజులో తెలుగు అడుగంటిపోతున్న విషయాల గురించి అనర్గళంగా దాదాపు అరగంట సేపు ప్రసంగించారు. నేటి తరానికి మాయమైపోయిన ఒకే పదానికి ఎన్ని అర్థాలుంటాయి అనే దాని మీద ఉదాహరణలు చెప్తూ తెలియని విషయాలు తెలియజేశారు. అందరం వారి ప్రసంగానికి మంత్రముగ్ధులమై వింటూ కాలం కూడా తెలియకుండా శ్రద్ధగా విన్నారు. అంటే అలాంటి తెలుగు గురించి, తెలుగు భాష గురించి తెలిసిన వారు, తెలియచేసేవారు మన సభా కార్యక్రమానికి రావడం మన అదృష్టం. రామకృష్ణ చంద్రమౌళి గారు తన తెలుగు భాష గురించి వివరిస్తూ తెలుగు భాషను మాయమైపోతున్న తెలుగు పదాలను తిరిగి పట్టుకొని అందమైన మన మాతృభాషతో మన కవిత్వం అందించాలని చక్కగా వివరించారు. తను రచించిన చంద్రమౌళి చంద్రికలలోని రెండు చిన్న కవితలను కూడా చదివి వినిపించారు. కృష్ణారెడ్డి గారు తెలుగు భాష గురించి వివరిస్తూ పద్యాలు, పౌరాణిక వాటిల్లో తెలుగు ఎంత ప్రాముఖ్యత ఉన్నదో తెలుపుతూ నన్నయ్య, తిక్కన, సోమనాథుని కవిత్వం గురించి తెలిపారు. పౌరాణిక పద్యాలు కూడా పాడి వినిపించారు. అంజనీ మేడం గారు, బడే సాహెబ్ గారు మాట్లాడుతూ తన మాతృభాష అడుగంటి పోతున్నదని, పాశ్చాత్య భాష మోజు పెరిగిపోతుందని, తెలుగు భాషను అందరి కృషితో కలిసి ఎలాగైనా కాపాడుకోవాలని చెబుతూ మొన్న జరిగిన 10 ఏళ్ల అమ్మాయిని చంపటం గురించి గుర్తు చేస్తూ నేడు సమాజంలో జరుగుతున్న అన్యాయాల గురించి సమాజంలో పౌరునిగా బాధ్యతగా ఆవేదనను వ్యక్తం చేశారు. ఇలా ప్రతి ఒక్కరూ మాట్లాడిన అవకాశం మాట్లాడకుండా మాట్లాడిన ప్రతి ఒక్కరూ మాట్లాడిన అంశం మాట్లాడకుండా ఎంతో చక్కగా సభ జరిగింది. కవులు, గాయని గాయకులు ఈసారి తెలుగు భాష గురించి భక్తి సినీ పాటలతో ఆనందంగా గడిపారు. 3.5 గంటల పాటు సాగిన ఈ కార్యక్రమాన్ని సి నారాయణ స్వామి గారు తన కవి సమ్మేళనం తనదైన చక్కని వ్యాఖ్యానం, సమీక్షలతో చక్కగా సాగింది. ఇందులో వి సత్యబాల, గాయత్రి, వి సంధ్యారాణి, ఝాన్సీ ముడుంబై, మంజుల, అనంతాత్మల శ్రీనివాసులు, గుర్రం మల్లేశం, అయ్యల సోమయాజులు, వనం మంజుల, అంబా భవాని, శోభా దేశపాండే, వైద్యుల అరుణ, డాక్టర్ హలావత్ శీతల్ నాయక్, మాణిక్యలక్ష్మి ఇంకా తదితరులు పాల్గొని కవితలు, పాటలు వినిపించారు. 3.5 గంటల పాటు సాగిన ఈ సమ్మేళనాన్ని విజయవంతం చేసిన అతిథులకు, కవులకు, గాయని గాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలిపారు అరుణోదయ సాహితీ వేదిక వ్యవస్థాపకురాలు డాక్టర్ అరుణా కోదాటి. ఇది విని మీ అందరి అభిప్రాయాలు, మీరు కూడా తెలుగు భాష గురించి తెలుగును కాపాడుకోవాలని కోరుకుంటున్నారని తెలియజేయటానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ స్పందనలు తెలియజేయండి. ధన్యవాదాలు. సెలవు.